హలో దోస్తులు, మీ ముందుకైతే మరొక మంచి వీడియోతో వచ్చాము. ఈ వీడియోలో చూడండి, మా ఊర్లో ఇలా దుంగలను రంపంతో కోస్తున్నారు. ఇప్పుడైతే మిషన్ల కింద కోస్తున్నారు, కానీ అప్పటి యొక్క టెక్నాలజీ తోటి ఇలానే కోసేవారు. ఇలా పొద్దున్న నుండి సాయంత్రం దాకా దుంగలను చెక్కలు చెక్కలుగా కోసేవారు. చూడండి ఎంత బాగుందో. వీళ్ళ కష్టానికి ఒక లైక్ వేసుకోండి ఫ్రెండ్స్. అందరూ కూడా ఈ వీడియోను షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మా యొక్క ఛానల్ని. ఈ వీడియోలో చూడండి ఎంత కష్టపడుతున్నారో ఈ రైతులు. స్లోగా ఆ సౌండ్ చూడండి ఎంత బాగుందో, వినసొంపుగా ఒక రిథమిక్గా ఉంది కదండి. ఎంత బాగుంది సౌండ్, చాలా చాలా బాగుంది సౌండ్ అయితే. దాంట్లో కూడా ఒక సంగీతం అనేది ఉంది ఆ సౌండ్లో, ఎంతో వినసొంపుగా ఉంది. ఈ దుంగను ఇలా సెట్ చేసి ఇలా కోస్తున్నారు రంపంతో. ఈ రంపంను కూడా వీళ్ళు సానపడతారు వీళ్ళ సొంతంగా. ఇప్పుడైతే మిషన్ టెక్నాలజీ వచ్చింది. ఓకే దోస్తులు, మా యొక్క వీడియో అందరికీ చేరువవుతుంది కదా. అందరు చేరువవుతే లైక్ చేయండి, షేర్ చేయండి, మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టండి ఫ్రెండ్స్. Bye friends.